జగదుత్పత్తికర్త్రే చ స్థితి సంహారహేతవే భవపాశ విముక్తాయ శ్రీ దత్తాత్రేయ నమోస్తుతే. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నరసింహ సరస్వతి గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ భరద్వాజ గురుదేవాయ నమః. శ్రీ గురుదేవ దత్త. ఈ ప్రదేశం అత్యంత పవిత్రమైనదండి. మన ఆంధ్రప్రదేశ్లోని రాజమహేంద్రవరం దగ్గర పరమ పావనమైన గోదావరి నది ఒడ్డున శృంగేరి శంకర మఠంలో ఉండే శ్రీ దత్త మందిరం అండి. ఈ మందిర ప్రత్యేకత ఏమిటంటే సాక్షాత్తు దత్తాత్రేయ స్వరూపులు శ్రీ వాసుదేవానంద సరస్వతి మహాస్వామి వారు పంతొమ్మిది పదవ సంవత్సరంలో మన ఆంధ్రదేశంలో పర్యటించినప్పుడు ఈ ప్రదేశానికి వచ్చి ఇక్కడ పంతొమ్మిది పదవ సంవత్సరం మాఘశుద్ధ పౌర్ణమి రోజు శ్రీ దత్తమూర్తిని ప్రతిష్ఠ చేశారండి. ఈ పాదుకులు కూడా ప్రతిష్ఠ చేశారు. భక్తవత్సలుడు అనే నామకరణం కూడా చేశారు. శ్రీ గురుదేవ దత్త.